ఈ నాలుగు పనులు చేస్తున్నామా లేదని ఎప్పుడు పరీక్షించుకోవాలి. ఒకవేళ చేయకపోతే ఈ రోజు నుంచి దాన్ని ప్రారంభించండి. వాళ్ళు ఇంకా పూర్తిగా దేవుణ్ణి తెలుసుకున్నారా? దేవుడు అంటే ఇష్టపడుతున్నారా? దేవుడు అంటే గౌరవిస్తున్నారా? దేవుడు అంటే సన్మానిస్తున్నారా? దేవునితో ఉండడానికి వాళ్ళు తమ ఇష్టాన్ని చూపిస్తున్నారా? వాళ్ళకు దేవుడు పరిచయం అయ్యాడా అనేది మొట్టమొదటి ప్రశ్న. రెండవది, వాళ్ళు దేవుని యొక్క ప్రేమను గ్రహించారా? వాళ్ళకు దేవుని ప్రేమ అర్థమైందా? దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపించి సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చాడనే ఆ ప్రేమ వారికి అర్థమైందా? వాళ్ళు గ్రహించారా? వాళ్ళు పాపులని, ప్రతి పాపికి రక్షకుడు అవసరమని వాళ్ళు గ్రహించారా? మూడవది, మన పిల్లలు దేవుని కుమారత్వాన్ని అనుభవించారా? నేను ఒంటరిని కాదు, మా తల్లి పట్టించుకోవట్లే, తండ్రి పట్టించుకోవట్లే, మాకు అది చేయట్లే ఇది చేయట్లేదు అని తల్లిదండ్రుల మీద లేకుంటే లోకం మీద ఇంకెవరి మీదనూ మాట్లాడే వాళ్ళుగా ఉన్నారా? నాకు తండ్రి ఉన్నాడు, ఆయన ఆకాశ భూమి ఆకాశములను సృజించిన వాడు, దేవుడు నా తండ్రి అని ఆ కుమారత్వాన్ని అనుభవించి ఆనందించేటట్లుగా మన పిల్లలకు మనం నేర్పించామా? నువ్వు ఒంటరివి కాదు, నువ్వు అనాథవు కాదు, దేవుడు నీలో నీతో ఉంటున్నాడు అని చెప్పే ఆ మూడో విషయాన్ని మనం నేర్పిస్తున్నామా? నాలుగవది, ఒక భవిష్యత్తు తరమును దేవుని నిమిత్తం సిద్ధపరచగలుగుతున్నామా? దేవుడి కొరకు బ్రతికే ఒక తరాన్ని మనం తయారు చేయగలుగుతున్నామా? ఈ నాలుగు ప్రశ్నలు మనం వేసుకోవాలి.